ధిపతరుభ్యో నమ శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతిత్త నిస్సరే వాణి జిన్హు కన్యాహవత్ అరుణాం కరుణా తరంగితాక్షీం దృతపాషాంకుష పుష్పవాన చాపం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే మాత్రే నమ ప్రేక్షకులకి అలల్తాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలన మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈ రోజు చెప్పుకోబోయేటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ తాము వారిగా భావిస్తూ ఏప్రిల్ మాసంలో గ్రహస్థితి ఎలా ఉంది ఈ యొక్క గ్రహస్థితి రీత్యా ద్వాదశ లగ్నాల వారికి రాసుల వారికి ఏ రకంగా ఉండబోతుంది ముఖ్యంగా లగ్నమే చూసుకోండి లగ్నం తెలియని వారు రాసులు చూసుకోండి అయితే ఇందులో ఐదు గ్రహాలు మనకి షష్ఠగ్రహ కూటమితో అవుతుంది కానీ ఒక గ్రహం చంద్రుడు బయటకు వచ్చేస్తున్నాడు శని రవి బుధుడు శుక్రుడు రాహు మేనంలో ఉంటూ ఈ యొక్క చంద్రుడు నెల రోజుల పాటు మేషన్కి మళ్ళీ వచ్చి చేరుకుంటాడు అదేవిధంగా కుజుడు కర్కాటకంలో మూడో తేదీ నుంచి ఉంటున్నాడు ఏప్రిల్ మూడు నుంచి ఆయన ఒక రెండు నెల పదిహేను రోజుల పాటు ఉంటాడు కన్యా రాశిలో కేతువు గురువు వృషభ రాశిలో ఉన్నాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఏ లగ్నముల వారికి ఏ విధంగా ఉండబోతుంది జాగ్రత్తలు ఏం తీసుకోవాలి మరియు పరిహార మార్గాలు ఏం చేసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం కర్కాటక లగ్నము కర్కాటక రాశి మీకు లగ్నంలో కుజుడు నీచబడి ఉంటున్నాడు ఎప్పుడైతే లగ్నంలో కుజుడు నీచబడి ఉంటున్నాడో దశమాధిపతి పంచమ దశమాధిపతి పంచమం అంటే సంతానము దశమం అంటే వృత్తి క్రియేటివ్ రిలేటెడ్ సంబంధించినటువంటి తత్ సంబంధించినటువంటి వృత్తులు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఇక్కడ వృత్తి సంబంధించినటువంటి విషయంలో కాస్త ఎప్పుడైతే స్ట్రెస్ అది ఉంటుందో స్ట్రెస్ అనేటువంటి చూసుకున్నట్లయితే ఇది మీకు కాస్త అధికంగా ఉంటుంది ఈ మాసంలో అయితే దీనిలో మరలా ఉద్యోగంలో మార్పులు ఉంటాయా అంటే ఉంటాయి అయితే ఆ మార్పులతో పాటు కొన్ని కొన్నిసార్లు కలిసి కూడా వస్తుంది ఎప్పుడు అంటే మూడు మూడో తేదీ ఎప్పుడైతే కుజుడు మారుతున్నాడు అక్కడ నుంచి మీకు స్ట్రెస్తో పాటు రెండు నెలల పాటు స్ట్రెస్ ఉన్నప్పటికీ ఆరు ఏడు తేదీలు పదమూడు పద్నాలుగు తేదీలు ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగో తేదీలు చంద్రుడు కుజ ఉన్నప్పుడు ఏవైనా అంటే కర్కాటకంలోని తులలోని మకర కుంభాల్లో సంచరించేటప్పుడు అదేవిధంగా మేషంలో సంచరించేటప్పుడు కూడా వస్తుంది దాని మంచి ప్రభావం అదేవిధంగా కాస్త ధనపరమైనటువంటి విషయాల్లో పద్నాలుగో తేదీ నుంచి మీకు అనుకూలతలు బాగున్నాయి మధ్యవర్తిత్వంగా లేదా కొన్ని గాసిప్స్ ఇది నిజమా కాదా అని చెప్పి కొన్ని తెలుసుకొని అడుగు వేయండి అంటే దాని గురించి కొన్ని కొన్నిసార్లు ఏదో గాసిప్ విని ఇది నిజము అనుకుని గబుక్కని వెళ్ళిపోయి మనం కొన్ని పనులు చేస్తూ ఉంటాం అటువంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి అలాగే మరొక విషయం ఏంటంటే ప్రాపర్టీస్ కొనుగోలు చేసేటువంటి యోగం మీకు పదమూడవ తేదీ నుంచి ఎక్కువగా ఉంటుంది కాస్త ఈ సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు కొన్ని నిర్ణయాలు తీసుకునేటువంటి అంశాలలోని కాస్త జాగ్రత్తగా ఉండండి అదేవిధంగా సంబంధాలు విదేశీ సంబంధాలు కుదురుతాయి రెండవ వివాహం కోసం చేసే ప్రయత్నాలు మీకు సక్సెస్ అవుతాయి అదేవిధంగా కాస్త లాభంలో గురువు ఉన్నందుకు కర్కాటకం వారికి కాస్త రాజకీయ పరంగా ఒత్తిడి ఒకవైపు ఉంటూ కొన్ని లాభాలు కూడా జరుగుతాయి కొన్ని ప్లానింగ్స్ చేసేటువంటి అంశాలలో ఇక మీరు చేయవలసినటువంటి దేవతారాధన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయండి ఓం స్కందాయన భాన నామస్మరణ దత్తాత్రేయుడు యొక్క నామస్మరణ జై గురుదత్త శ్రీ గురుదత్త అనేటువంటి నామస్మరణ చేయండి అన్ని విధాలా బాగుంటుంది శ్రీ నామ సంవత్సరంలో మరి జాతకం లేదండి మేమేం చేయాలి అని అనుకునేటువంటి వారు ఒకటే రోజు నిత్యము ఉదయం సాయంత్రం దీపారాధన మీకు దగ్గరలో ఉండేటువంటి ఆలయానికి వెళ్ళడం గోషాలకు వెళ్ళడం చేయండి మీకు ఎటువంటి ఆదాయ వ్యయాల్లో ఇబ్బందులు ఏ ఏళ్నాడు శని వస్తున్నా ఎటువంటి ఉన్నా కూడా అష్టమి శని అర్ధ అష్టమి శని ఉన్నా దాని ప్రభావం మీద అసలు పడదు ఒకటి ఇంకోటి ఉగాది నుంచి అసలు ఎటువంటి జరగనున్నాయి లోకంలో మనకి గతంలో చెప్పుకున్నాం క్రోధీనామ సంవత్సరంలో అనవసరమైన గొడవలు వస్తూ ఉంటాయి ప్రతి ఇంటింట గొడవలు అని చెప్పుకున్నాం అలాగే జరిగింది కూడా ప్రతిదీ గొడవల గొడవలు విశ్వవసునామ సంవత్సరంలో గొడవలు మాత్రం అంత ఉండదు తగ్గుతుంది పంటలు చక్కగా అవుతాయి అదే విధంగా అన్ని శుభాలు జరుగుతాయి కాకపోతే ఒక గడవ మాత్రం కొత్తగా ప్రారంభం కానుంది బస్సునామ సంవత్సరం నుంచి అది ఏమిటి అంటే మనకి ఎలా అయితే జీహాద్ అని ఎలా ఉందో అలాగే విధంగా అని షాహాద్ అని సాహాద్ అని కొత్తగా స్టార్ట్ అవుతాయి అంటే ఏమిటంటే విహాద్ అంటే మేము వైష్ణవులము షాహాద్ అంటే మేము శాక్తీయులము సాహాద్ అంటే మేము శివారాధకులము అని అనుకుంటూ కొంతమంది అందరూ అని నేను చెప్పట్లేదు ఎందుకంటే ఒకే పరమాత్మ రకరకాల రూపాల్లో ఉంది అనేటువంటి పరిపూర్ణ జ్ఞానం ఉన్న వాళ్ళు మరొక పద్ధతిని పాటించే వాళ్ళు శైవ కావచ్చు విష్ణు ఆరాధకుల్ని కావచ్చు శక్తి ఆరాధకులని కావచ్చు గానాపచ్చుల్ని కావచ్చు వాళ్ళని గౌరవిస్తారు వీళ్ళది వీళ్ళు చేసుకుంటూ ఉంటారు వాళ్ళని కించపరచరు కానీ ఈ శని భగవానుడు ఎప్పుడైతే మీనరాశిలో సంచరిస్తుంటాడో మీనల్లో ఒక రాకముందు దీని ప్రభావం స్టార్ట్ అయిపోద్ది ఒక రెండు నెలల ముందు నుంచే ఏప్రిల్కి ఒక ఫిబ్రవరి మార్చి నుంచి స్టార్ట్ అవుద్ది అయితే ఈ రెండున్నర సంవత్సరాలు ఇది కొంచెం ప్రభావం పెరుగుతుంది లోకంలో ఇది ఒక రకంగా మంచిగా అవుతుంది కూడా ఎందుకు అంటే దీనివల్ల ఒక కలువిప్పు అరే అనవసరంగా నేను నేను విష్ణువునే ప్రార్థిస్తాను లేకపోతే నేను శివుణ్ణి ప్రార్థిస్తాను లేకపోతే నేను అమ్మవారిని తలుచుకోవడం తప్పేం లేదు మీరు ఒక దేవతను తలుచుకోవడం అన్ని విధాలా చాలా మంచిది కానీ ఇది తలుచుకుంటూ ఈ అమ్మవారిని తలుచుకుంటూ విష్ణు ఆరాధకులు ద్వేషించడం లేదా విష్ణువుని తలుచుకుంటూ అమ్మవారి ఆరాధకు ఆరాధకుల్ని నిర్వేషించడం ఈ ధోరణి నుంచి ఈ ధోరణికి సంబంధించినటువంటి ప్రభావం పెరగనుంది ఈ శని రాహు కలిసి రాశిలో ఉండడం వల్ల ఇది ఒకటి మాత్రం చాలా పెరుగుతుంది అలాగే షేర్ మార్కెట్లో చాలా పెండౌన్స్ రావడము కొన్ని దేశాలకు ఆర్థిక మాన్యం రావడం అకారణంగా వర్షాలు అలాగే జల సంబంధించినటువంటి ఇబ్బందులు అంతేగాని చాలామంది ఏమంటున్నారంటే ఏదో కరోనా లాంటి భయంకరమైన వ్యాధులు రాబోతున్నాయి అంటున్నారు కానీ అలా ఏమీ రాదు ఏదో చిన్న చిన్న వచ్చిపోతాయి ఏం టెన్షన్ పడకండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఒకటే చాలామంది ఏమండి నాకు మరి జాతకం లేదు అని భయపడుతూ ఉంటారు ఏమండి నాకు ఏళ్ళనాడుసైనా వస్తుందని ఒకటే గుర్తుపెట్టుకోండి ఏళ్ళనాడుసిన ఎవరికి అర్ధాష్టమి అర్ధాష్టమశన వచ్చిన అష్టమశేన వచ్చినా కూడా మిమ్మల్ని అస్సలు పనికి రాకుండా ఎప్పుడూ చేయదు ఎందుకంటే ఏ గ్రంథంలో నది లేదు కాబట్టి ఆ యొక్క విషయంలో భయపడకండి చక్కగా మీరు మీ ఇష్టదైవాన్ని రోజు ఉదయం సాయంత్రం పూజ చేసుకుని ఒక ఐదు పది నిమిషాలు చక్కగా శ్రద్ధగా భక్తిగా చేసుకోండి విష్ణువునా అమ్మవారునా శివుడినా గణపతిని ఎవరిని చేసుకున్నా పర్లేదు అలాగే మరొకటి ఏంటంటే దగ్గరలో ఉండేటువంటి ఆలయానికి వెళ్ళండి గోశాలకు వెళ్ళండి వీటన్నిటితో పాటు పితృదేవత ఆరాధన పితృదేవతలకు స్వయం స్వయంపాకం ఇవ్వడం లేనట్లయితే చలివేంద్రాలు మీరు స్థాపించడం లేకపోతే ఎవరికైనా ఈ పక్షులకి ముఖ్యంగా వేయడం ఎందుకంటే ఉగాది రోజు ప్రత్యేకంగా మనకి శాస్త్రంలో చెప్పినటువంటిది ఏంటంటే వేపతో చేసిన వేప చిగురు వేప పువ్వుతో చేసినటువంటిది ఉగాది పచ్చడి ఖచ్చితంగా తినాలి దీనివల్ల ఆరోగ్యం కలిసి వస్తుంది అనేటువంటి శాస్త్రం కాబట్టి ఆ రోజు చక్కగా తల మనకి నలుగు పెట్టుకొని నూనె రాసుకొని నువ్వు నూనె రాసుకొని నలుగు పెట్టుకొని స్నానం చేసి ఉదయమే ఇంట్లో దీపారాధన దైవారాధన చేసుకుని ఆలయానికి వెళ్ళొచ్చి చక్కగా మీరు ఆ రోజు నుంచి కొన్ని నియమ నిబంధనలు నేను ఈ రోజు నుంచి ఈ ఈ అలవాట్ల నుంచి దూరంగా ఉంటాను ఖచ్చితంగా నేను దూరంగా ఉంటానని చెప్పి అనుకుంటే ఏమవుతుందండి అక్కడ నుంచి మీ జీవితం అనేటువంటిది మారుతుంది అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మీ అందరికీ కలగాలని మన మరోసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే అను దశమ స్థానంలో ఎప్పుడైతే కుజుడున్నాడో కుజుడు కాస్త ఉద్యోగ సంబంధించిన విషయంలో పార్ట్నర్స్ మూలంగా కావచ్చు జీవిత భాగస్వామి మూలంగా కావచ్చు ధనపరమైనటువంటి మూలంగా కావచ్చు కుటుంబ సభ్యుల వాళ్ళ మూలంగా కావచ్చు కొంత స్ట్రెస్ను కూడా ఇస్తూ ఉంటాడు కాబట్టి కాస్త అప్పుడప్పుడు కందులు దానంగా ఇస్తూ ఉండండి గోవులకి క్యారెట్స్ తినిపిస్తూ ఉండండి అదేవిధంగా ఓం మాణిక్య ముఠాకార జాను విరాజితాయే నమహన నామస్మరణ చేయండి అవకాశాలు వస్తాయి దాంతోపాటు కాస్త స్ట్రెస్ కూడా తక్కువగా ఉంటుంది అదేవిధంగా మీకు కాస్త షార్ట్ జర్నీస్ అధికంగా ఉంటాయి సహజంగానే ఇక్కడ మీకు తులవారికి ఆరో స్థానంలో అధిక గ్రహవంతమైనటువంటిది ఏంటంటే కాస్త మీకు ఏదైతే శత్రువుపై జయం కోర్టు వ్యవహారాల్లో గెలుపులు ఇటువంటివి ఇస్తున్నాయి లోన్స్ రావడానికి అనుకూలత కాకపోతే సప్తమాధిపతి నీచంలో ఉన్నందుకు కాస్త వివాహ నిర్ణయాలు పార్ట్నర్స్తో ఉండేటువంటి కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ అనేవి ఎక్కువగా చూపిస్తున్నాయి అదేవిధంగా పన్నెండవ స్థానంలో కేతు ఎప్పుడైతే ఉన్నాడో పన్నెండు కేతు ఏమైపోతుందంటే ఇక్కడ కేతు ప్రభావం ఏదైతే ఉందో ఇది కొంచెం ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కాస్త చూసి ఇన్వెస్ట్మెంట్స్ చేయండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ పంచమ స్థానము పన్నెండవ స్థానము అలా అలాగే పంచమాధిపతి వెళ్ళి ఆరో స్థానంలో ఉండడము ఇవన్నీ కాస్త లోన్స్ లభించడానికి అనుకూలంగా ఉంది చెప్పాలంటే అదేవిధంగా ఉన్న ప్రదేశం కాకుండా ఇతర ప్రదేశాలకి ఉద్యోగాల కోసం వెళ్ళడం వల్ల ఎక్కువగా మీకు ప్రభావితం అంటే ఎక్కువగా పాజిటివ్ ఫలితాలు చూపిస్తున్నాయి ఇక మీరు చేయవలసిన దేవతారాధన మీరు కాళికా అమ్మవారి యొక్క ఆరాధన కాలభై యొక్క ఆరాధన ఎక్కువగా చేయండి అన్ని విధాలు బాగుంటుంది